మనిషి బ్రతుకు ఎందుకు వస్తుంది? Garuda Puranam చెప్పిన షాక్ నిజాలు. ఒకటి, బ్రతుకంటే శరీరం కాదు, శిక్షల అనుభవం కోసం జన్మ. Garuda Puranam ప్రకారం మనిషి జననం అనేది పాపం పుణ్యాల ఫలితంగా వస్తుంది. శరీరాన్ని దైవం అప్పగించేది మునుపటి పాపాలకి శిక్ష అనుభవించేందుకు లేదా పుణ్యాలకి ఫలితాన్ని పొందేందుకు మాత్రమే. అంటే ఈ జన్మ మనం గత జన్మలో చేసుకున్న పనులకు పరిష్కారం కాదని, అది శిక్షల అనుభవం కోసం మాత్రమే. రెండు, ప్రతి జన్మకి ముందే ఆయుషు ఫిక్స్ అయి ఉంటుంది. గరుడ పురాణంలో చెప్పినట్టు మనిషి బ్రతికే సమయం, ఆయుషు ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఎంత మంచి వైద్యం చేసినా, తినిపించినా ఆయుషు పూర్తయితే వదిలిపోతుంది. అందుకే మనిషి బ్రతుకు అనేది గడియారం లాంటిది. ఒకసారి టైం అయిపోయిందంటే ఆత్మదేహాన్ని వదిలిపెట్టేస్తుంది. మూడు, జీవితంలో బాధలు వస్తాయంటే పాపాలే కారణం. Garuda Puranam ప్రకారం బాధలు, రోగాలు, కష్టాలు అన్నీ మనం గత జన్మలో చేసిన పాపాల వల్లనే వస్తాయి. బ్రతికున్నప్పుడు దానాలు, పుణ్యాలు, తపస్సులు చేయడం వల్ల కొంతవరకు తక్కువ అవుతాయని చెప్పబడింది. ఇక ఎవరికి ఏ బాధ వచ్చిందో అంటే అతని గత జన్మ.